జీవన పాపం చిన్న చిన్న పిల్లలు వేటగాళ్ళు ఉచ్చేసారంట. ఉచ్చు అంటే ఈ అడవి జంతువుల్ని పట్టుకోవడానికి వేటగాళ్ళు ఉచ్చేస్తారు. ఆ ఉచ్చులో పొరపాటున చిరుతపులి పడింది. అది అప్పుడు ప్రెగ్నెంట్గా ఉండిందంట. అయినా అటవీ అధికారులు చూస్తూ వండుకున్నారు. అది చిరుత చనిపోయింది, రెండు పిల్లలు కూడా చనిపోయినాయి అంట. పాపం ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి చిరుత కోనలు. వేటగాళ్ల ఉచ్చుకు ఒక చిరుతతో పాటు దాని కడుపులో రెండు కోనలు బలైపోయాయి. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం పొన్నూటిపాలెం గ్రామం వద్ద ఈ విషాదం వెలుగు చూసింది. సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులు కథనం మేరకు పొన్నూటిపాలెం పక్కన పొలంలో వేటగాళ్ల అడవి పందుల కోసం ఉచ్చు అమర్చారు. బుధవారం తెల్లవారుజామున అందులో రెండేళ్ల వయసున్న చిరుత చిక్కుకుంది. గమనించిన రైతులు అధికారులకు తెలపగా అటవీ సిబ్బంది మధ్యాహ్నం అక్కడికి చేరుకున్నారు. అప్పటికే చిరుత మృతి చెందిందని గుర్తించారు. పోస్ట్ మార్టం చేయగా ఆ చిరుత కడుపులో రెండు కోన్లు ఉన్నాయి. మరో ఇరవై రోజులు ఉంటే అది పిల్లలు ఈనదని తెలిపారంట. అయ్యయ్యో పాపం, చిరుత చనిపోయింది, రెండు చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోయాయి. ఇంకొక ఇరవై రోజులు ఉంటే ఈనేదంట, అవి బయటకు వచ్చాయంట. ఇది చాలాసేపు అంటే ఆ బోన్లో చి వలలో చిక్కున్న తర్వాత దాదాపు పన్నెండు గంటల తర్వాత ఈ ఫారెస్ట్ ఆఫీసర్ అక్కడికి చేరుకున్నారంట. చేరుకొని చోద్యం చూస్తున్నారు కానీ రెస్క్యూ ఆపరేషన్ కూడా ఏం చేయలేదు. నెగ్లిజెన్స్ వల్లే ఈ రెండు చనిపోయినాయని చెప్పి ఆరోపిస్తున్నారు. మరి అటవీ శాఖ వాళ్ళు వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే చిరుత అంటే సేవ్ టైగర్ అనే ఒక ఇది మన మా ఇండియన్స్ చేస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో దాదాపుగా రోజు రోజుకి ఈ చిరుతల సంఖ్య దాదాపు బాగా తగ్గిపోతుంది. కాబట్టి చిరుతల అభివృద్ధి తర్వాత చిరుతల సంరక్షణ కోసం ప్రత్యేకంగా కొన్ని ఏర్పాటు చేస్తున్నారు అనమాట. సో ఇందులో భాగంగా ఇప్పుడు వీళ్ళు చేసిన ఈ పని ఖచ్చితంగా ఆ ఫారెస్ట్ ఆఫీసర్ శిక్ష పడాల్సిందే. మరి ఏం చేస్తారో చూడాలి మనం.